హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా చేసుకునే ఎగ్ లాలీపాప్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళందరి కోసం ఏదైనా స్పెషల్గా కొత్తగా చేయాలన్నా, అలాగే మనం చేసే రెసిపీ కూడా ఈజీగా ఉండాలి, సింపుల్గా అయిపోవాలి అన్నా ఇలా కొత్తగా అందరికీ నచ్చేలాగా ఎగ్ లాలీపాప్స్ని చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. పిల్లలైతే ఇంకా చెప్పక్కర్లేదన్నమాట. ఇక లేట్ చేయకుండా ఎగ్ లాలీపాప్స్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూసేయండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఒక మూడు గుడ్లను ముందుగానే ఉడికించి తీసుకున్నాను. ఈ మూడు గుడ్లను ఇలా గ్రేటర్తో తురుముకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తురిమిన ఎగ్స్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే హాఫ్ టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. నెక్స్ట్ రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా వేసుకోండి. ఈ కొత్తిమీరని అయితే అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోండి. ఈ ఎగ్ లాలీపాప్కి కొత్తిమీర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏ మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట, అంతకంటే ఎక్కువైతే పట్టదు. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. నెక్స్ట్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకోండి. మీరు కావాలంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా టమాటా సాస్ని వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీలో చాలామందికి ఎగ్తో చేస్తున్నాం కాబట్టి ఎగ్ స్మెల్ వస్తుందేమో అని డౌట్ వచ్చే ఉంటుంది కదా, కానీ అలా ఎగ్ స్మెల్ ఏమీ రాదండి. ఎందుకంటే మనం స్పైసెస్ అన్నీ వేసాం కదా, దానివల్ల స్మెల్ రాదనమాట. చాలా చాలా రుచిగా ఉంటాయి. సో ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. ఇప్పుడు రెండు చేతులకి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసిన బ్యాటర్ నుండి కొద్దిగా బ్యాటర్ని తీసుకొని ఇక నేను చూపిస్తున్న విధంగా చేసి మధ్యలో ఐస్ స్టిక్ని పెట్టుకొని ఇక నేను ఎలా అయితే చేస్తున్నానో ఆ విధంగా చేశారంటే లాలీపాప్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా మిగిలిన బ్యాటర్ మొత్తం ఇలాగే లాలీపాప్స్లో చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక ఎగ్ని పగలగొట్టేసి వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్తో బాగా కలపండి. ఇలా కలిపేటప్పుడే చిటికెడంత ఉప్పుని స్ప్రింకిల్ చేసుకోండి. అలాగే చిటికెడంత కారాన్ని కూడా స్ప్రింకిల్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం తయారు చేసిన లాలీపాప్ని ఇందులోకి తీసుకొని రెండు వైపులా డిప్ చేసుకుంటూ బాగా పట్టించాలి. ఇలా రెండు వైపులా ఎగ్ని పట్టించిన తర్వాత ఇప్పుడు పైన లేయర్ క్రిస్పీగా టేస్టీగా రావడానికి బ్రెడ్ పౌడర్లోకి తీసుకొని బ్రెడ్ పౌడర్ని కూడా రెండు వైపులా పట్టించాలి. సో ఇదే విధంగా మిగిలిన లాలీపాప్స్కి కూడా ఎగ్ని బ్రెడ్ పౌడర్ని పట్టించుకోవాలి. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. ఫ్రై చేసుకోవడానికి నేను ఇక్కడ ముందుగానే స్టవ్ మీద ఆయిల్ని పెట్టి ఆయిల్ని మీడియంగా వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక మనం తయారు చేసిన లాలీపాప్స్ని నిదానంగా వన్ బై వన్ వేసి ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం ఆగి రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. కడాయిలో మూడు లేదా నాలుగు మాత్రమే వేసి ఫ్రై చేసుకోండి. ఎక్కువ వేసారనుకోండి కదపడానికి వీలుగా ఉండదు కదా. సో అందుకని మూడు లేదా నాలుగు వేసుకుంటే ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇవి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసినా కూడా తొందరగానే ఫ్రై అవుతాయండి, ఎక్కువ టైం అయితే పట్టవు. ఇలా చక్కగా రెండు వైపులా నిదానంగా తిప్పుకుంటూ మంచి కలర్లోకి రాగానే వీటిని ఆయిల్లో నుంచి తీసేసి ఎక్స్ట్రా ఆయిల్ని డ్రైన్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. సేమ్ ఇలానే మిగిలిన లాలీపాప్స్ని వేసి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. సో అంతేనండి, వేడివేడిగా ఎగ్ లాలీపాప్స్ అయితే చాలా సింపుల్ అండ్ క్విక్గా రెడీ అయిపోయాయి. ఈవినింగ్ టీ టైంలో తినడానికైనా లేదా ఇంటిళ్ళ పాదికి ఏదైనా కొత్తగా స్పెషల్గా చేసి పెట్టాలి అన్నా ఇది బెస్ట్ రెసిపీ అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా ఊర్లో రెండు రోజుల నుండి వర్షం గ్యాప్ లేకుండా కురుస్తుందండి. వాతావరణం చల్లగా ఉంది కాబట్టి మా ఇంట్లో వాళ్ళందరికీ ఇలా వేడివేడిగా ఎగ్ లాలీపాప్స్ అయితే చేశాను. చాలా చాలా బాగా కుదిరాయి. చేసినంతసేపు పట్టలేదన్నమాట ప్లేట్ ఖాళీ అవటానికి, అంత రుచిగా ఉంటాయి.
సో ఇక లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.